హాయ్ అండి, ఇప్పుడే ప్రోమో చూసాను. ప్రోమో అయితే అద్దిరిపోయిందనమాట. ఫుల్ ఎమోషనల్ అండి, చాలా ఎమోషనల్ అయిపోయినారు అందరూ. సో తనుజ వాళ్ళ సిస్టర్ వస్తుంది అనమాట. తనుజ వాళ్ళ సిస్టర్ మెయిన్ డోర్ నుంచి వస్తుంది. అందరు షాక్ అవుతారు. ఫస్ట్ అయితే సంజన వాళ్ళ పాప వస్తుంది అనమాట. పాప వచ్చి పాపతో ఇట్లా ఇట్లా అందరూ కలిసి పరిచయం చేసుకొని ఆడుకుంటుంటారు, ఇట్లా సరదాగా మాట్లాడుకుంటుంటారు. ఆ లోపే ఇట్లా మెయిన్ డోర్ నుంచి వెళ్ళి వాళ్ళ సిస్టర్ వస్తుంది అనమాట. చాలా షాకింగ్ అవుతుంది ఆమె, చాలా ఎమోషనల్ అయిపోతుంది, చాలా ఏడుస్తుంది. ఇంకోటి వాళ్ళ పాప ఉంటుంది కదా, సంజన వాళ్ళ పాప, అలా పాప కన్ఫెక్షన్ రూమ్లో ఉంటుంది అనమాట. తనుజని బిగ్ బాస్ పిలుస్తారు. పిలిచి ఇట్లా పాప ఉందని చూసి ఇట్లా తీసుకొని వెళ్తారు అనమాట. చాలా క్యూట్ అనిపిస్తుంది. తనుజ ఎట్లా ఎమోషనల్ అయిపోతుంది అంటే ఆ పాపను చూసి కూడా చాలా హ్యాపీగా బయటకు తీసుకొస్తుంది అందరినీ పరిచయం. ఎక్కువసేపు తనుజతోనే ఉంటుంది అనమాట ఆ పాప. చాలా మంచి అనిపించింది. అంటే నాకు <laughs> రియల్లీ నిజంగా వాళ్ళ సిస్టర్ కూతురు ఏమో అని అన్నట్టు అనుకున్నాను. చాలా బాగా అనిపించింది అసలు. వాళ్ళ సిస్టర్ వచ్చింది అండ్ సంజన వాళ్ళ పాప వచ్చింది. పాప ఎంత క్యూట్గా ఉంది అసలు, చాలా చాలా అంటే చాలా బాగుందన్నమాట. తనుజ వాళ్ళ సిస్టర్ ఆ పాపతో ఆడుకుంటూ వాళ్ళ సిస్టర్తోని మాట్లాడుతూ ఉంటారనమాట బెడ్రూమ్లో. అంటే వాళ్ళ పెళ్ళి అప్డేట్స్, వాళ్ళ ఫ్యామిలీ గురించి, పెళ్ళికి రాకపోయినా నువ్వు బాధపడకు అని చెప్పి చెప్తుంది అనమాట. నువ్వేం టెన్షన్ పడకు అని చెప్తుంది. సో అలా చెప్పి ఇంకా గేమ్ గురించి కూడా చెప్తుంది అనమాట. మంచి మంచి ఈ మాటలు చెప్పి వెళ్తుంది. ఇంకోటి వాళ్ళ సిస్టర్ కూడా చాలా క్యూట్ అనిపించింది, సేమ్ తనలాగానే ఉన్నట్టు అనిపించింది నాకైతే. సో చాలా బాగుంది వాళ్ళ సిస్టర్కి ఇట్లా. ఇంకోటి వాళ్ళ సిస్టర్కి బిగ్ బాస్ హౌస్లోనే ఏమంటారు అది కొంచెం పెళ్ళి కూతురు చేస్తారు కదా, ఆ విధంగా పెళ్ళి కూతురు చేశారనమాట. బొట్టు పెట్టి పూలు పెట్టి ఇట్లా ఏమంటారు బట్టలు పెట్టి ఇట్లా చేస్తారు కదా, అలా ఆ విధంగా చేశారనమాట. అందరికీ పరిచయం చేపిస్తుంది వాళ్ళ సిస్టర్ని అయితే, పెళ్ళి కూతురు పెళ్ళి కూతురు అని చెప్పి పరిచయం చేస్తారనమాట. చాలా క్యూట్ అనిపించింది. తనుజ వెళ్ళకపోవడం అనేది చాలా అసలు ఆమె ఎమోషనల్, ఒక సొంత చెల్ల పెళ్ళికి వెళ్ళలేకపోతే బాధ ఉంటుంది అసలు. చాలా రోజుల నుంచి మొన్న నాకు సార్ చెప్పినప్పుడు నీకు ఒక సర్ప్రైజ్ ఉంది తీసుకుంటావా అని అన్నప్పుడు కూడా ఎవరు కళ్యాణ్ ఇస్తున్నప్పుడు కూడా సర్ప్రైజ్ని వద్దంటది. సో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తను కొంచెం డల్గా ఆ దాని గురించి ఆలోచించుకుంటూ ఉంటారు అనమాట. సడన్గా అసలు ఎక్స్పెక్ట్ చేయదు, అలా ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చేసి అనమాట సర్ప్రైజ్గా. సో చాలా ఎమోషనల్ అయిపోతుంది, చాలా ఏడుస్తుంది. పంపిస్తప్పుడు కూడా చాలా ఏడుస్తుంది అనమాట. సో సంజన గారు అయితే కూడా చాలా హ్యాపీగా ఉంటారు అనమాట. ఆమె కూడా ఆ పాపతో ఆడుకుంటూ అంత క్యూట్ బేబీతోని హౌస్ మొత్తం అల్లరి అల్లరి చేసుకుంటుంటారు అనమాట క్యూట్ బేబీతోని. రీతు అయితే వదలనే వదలదు అసలు ఆ పాపతోని. ఆ పాప అమ్మ అమ్మ అని అంటది తెలుగులో, అది ఇంకా క్యూట్ అనిపించింది.
ఒకసారి తనుజ ఉండి అమ్మాను అమ్మాను అంటే అమ్మ అమ్మ అని అంటుంటుంది. చాలా క్యూట్ అనిపించింది. సంజన గారు అయితే చాలా ఏడ్చారు వాళ్ళ పాపను పట్టుకొని. ఇమాన్యుల్ ఇంకా కామెడీ చేస్తుండు అంతే, ఆ పాపతో చాలా కామెడీ చేసుకుంటూ చాలా అలా ఇలా చూసుకుంటూ బాగా అనిపించింది. ఎపిసోడ్ అయితే ఫుల్ ఎమోషనల్ ఉంటాయండి. బిగ్ బాస్ ముందే చెప్తారు, ఈ రోజు నుంచి మీకు ఫ్యామిలీ వీక్ స్టార్ట్ అవుతుంది, చాలా మీ అందరి ఫ్యామిలీస్ వస్తాయి, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఫ్యామిలీ వీక్ అయితే వచ్చేసిందని చెప్పి చెప్తారనమాట. అందరూ సుమన్ శెట్టి అందరూ చాలా ఏడుస్తారు, చాలా అంటే చాలా ఏడుస్తారు. సుమన్ శెట్టి వాళ్ళ వైఫ్ వస్తుందండి ఈరోజు, ఖచ్చితంగా వైఫ్ వస్తుంది అనమాట. వాళ్ళ వైఫ్ వస్తుంది, డెమోన్ వాళ్ళ మమ్మీ వస్తుంది. అసలు చాలా బాగుంటుంది ఎపిసోడ్ అయితే. ఎపిసోడ్ అస్సలు మిస్ కాకండి, ఎపిసోడ్ చూడండి. ఇంకోటి ఇక తనుజ వాళ్ళ సిస్టర్ వెళ్ళిపోతుంది, మ్యారేజ్ అప్డేట్స్ ఇస్తుంది, కార్డు తెస్తుంది, పెళ్లి కార్డు తెస్తుంది. ఇంకా సంజన వాళ్ళ పాపను కూడా తీసుకెళ్తారనమాట. నాకు తెలిసి వాళ్ళ ఫాదర్ కూడా వస్తుండొచ్చు, ఒక పాప ఒకటే కాదు వాళ్ళ ఫాదర్ కూడా ఎంట్రీ ఇస్తుండొచ్చు అని అనిపిస్తుంది. సో అంటే అలా హస్బెండ్, సంజన వాళ్ళ హస్బెండ్ కూడా వస్తాడని అనిపిస్తుంది. పాప ఒక్కతే రాదు కదా, సో అలా హస్బెండ్ కూడా వస్తాడు, ఏదో ఒక స్పెషల్ ఉంటుంది. సో అలా అయితే ఎపిసోడ్ ఉంటుందండి ఖచ్చితంగా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.